శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ సీరియల్ రాకాసి లోయ ముప్పై మూడవ భాగం చదివి వినిపించబోతున్నాను. ఇంతవరకు జరిగిన కథ. కేశవుడు అతడి అనుచరుల్ని గణాచారి ముఠా వాళ్ళు పట్టుకోచూశారు. కానీ వాళ్ళు రాత్రివేళ వాళ్ల కన్నుగప్పి కొండ శిఖరం చేరారు. అవతల వాళ్లకు ఒక భయంకరమైన లోయ కనిపించింది. వాళ్ళు అడవి తీగను ఒకదాన్ని పట్టుకుని లోయలోకి దిగుతున్నంతలో గణాచారి ముఠా వాళ్ళు వచ్చి రాళ్లతో తీగను నరికివేయసాగారు. తరువాతి కథ. తమకు ఆధారంగా ఉన్న అడవి తీగను గణాచారి ముఠా వాళ్ళు పైన నరికివేస్తున్న శబ్దం వింటూనే కేశవుడితో పాటు జయమల్లు, కోయగోమాంగు కూడా భయంతో కంపించిపోయారు. కానీ మరుక్షణంలో వాళ్లకు ఎక్కడలేని గుండె ధైర్యం కలిగింది. ఇన్ని కష్టాలు దాటి ఇంత దూరం వచ్చి ఇక్కడ చావబోతున్నామంటే నేను నమ్మను అన్నాడు కేశవుడు నిండు కంఠంతో. నీవన్నది నిజం కేశవ, నా కాలికేదో పట్టు చిక్కింది. మీరు తీగ మీద నుంచి సాధ్యమైనంత బరువు తగ్గించి చేతి పట్టుకేమైనా దొరుకుతుందేమో చూడండి. వీలైతే మనం తీగను ఏ రాతికన్నా ముడివేయటం మంచిది. అప్పుడు పైన తెగినా మనం ఒక్కసారిగా లోయలోకి పడిపోము అన్నాడు జయమల్లు. జయమల్లు మాట ముగించే లోపలే ముగ్గురిలో పైనున్న కోయగోమాంగు ఆ దుర్మార్గులు తీగ నరికేశారు అంటూ ఒక్కసారిగా అరిచి తలకిందులైపోయాడు. అతడితో పాటు కేశవుడు, జయమల్లు కూడా పట్టుతప్పి గాలిలో ఒకటి రెండు పల్లటీలు కొట్టారు. కానీ వాళ్లలో ఎవరూ తమ చేతిలో ఉన్న అడవి తీగను విడిచిపెట్టలేదు. ఆ జాగ్రత్తే వాళ్లను కాపాడింది. కన్నుమూసి తెరిచేంత వ్యవధిలో వాళ్ళు తిరిగి రాళ్లకేసి గుంజబడ్డారు. ముగ్గురు శరీరాలు శిఖరం దిగువనున్న రాళ్లను బలంగా తాకాయి. తెగ నరకబడిన అడవి తీగ మన అదృష్టం కొద్దీ దిగువను ఏ రాయినో చుట్టుకుని బిగుసుకుపోయింది అన్నాడు జయమల్లు. కేశవుడు, గోమాంగు ఏదో జవాబివ్వబోయేటంతలో కొండ శిఖరం మీద నుంచి గణాచారి ముఠా వాళ్ళు ఉత్సాహంగా, ఆ దుష్టులు ఈసరికి కిందలోయలోని రాళ్ల మీద పడి తునాతునకలై ఉంటారు. మన పక్షిమాతల రెక్కలు నరుక్కు వెళ్లే వాళ్ళందరికీ ఇదే చావు రాసిపెట్టి ఉన్నది అంటూ పెద్దగా కేకలు పెట్టారు. ఆ కేకలకు లోయ అంతా ప్రతిధ్వనించింది. పెద్ద పెద్ద చెట్ల మీద రెక్కలు చాచుకుని నిలబడి ఉన్న గండభేరుండాలు గొంతులెత్తి కర్ణకఠోరంగా ఒక్కసారే అరిచాయి. ఎక్కడో పులి ఒకటి రంకెవేసింది. ఈ భయంకర ధ్వనులను విని నిశ్చేష్టులైన కేశవుడు, అతడి అనుచరులు తెప్పరిల్లే లోపలే ఒక మానవ కంఠం లోయలో నుంచి విసుక్కుంటున్నట్టు కటువుగా పలికింది. కింకరా, ఏమిరా ఆ రణగుణ ధ్వనులు? పులిరాజు కూడా మేలుకున్నాడు అన్నదా కంఠం. ఆ వెంటనే జవాబుగా మరో గొంతు, జగభోజగురు, ఆ గణాచారి సజ్జు ఎవరినో చంపి రాకాశలోయలోకి తోసినట్లుంది. ఈ గత్తరకంతా అదే కారణం అన్నది. ఆ చచ్చిన వాళ్ళు బ్రహ్మపురం రాజు వాడి గురువు కాదు కదా, వాళ్ళీ మధ్య మన చెవుల పాలిట జోరీగల్లా తయారయ్యారు అన్నాడు జగభోజీ. వాళ్ళ వాళ్ళిక్కడికి దారి తెలుసుకుని వచ్చే లోపల మనం రాకన్నెను పెళ్లాడి ధనరాశులతో కూడా అంతర్ధానమవుతాం తరువాత వాళ్ళు ఈ లోయలోని గండభేరుండాలకు, కొండ చిలువలకు, క్రూర మృగాలకు ఆహారం కావలసిందే అన్నాడు కింకరుడు. ఆ రాకన్నే కింకర, ఆ మాటే మరిచాను. అమావాస్య ఇంకా పదమూడు రోజులున్నది. ఆ రాత్రికి కానీ నాకు ఆ కన్నెతో లగ్నం కుదరదు. ఇప్పుడు లోయలో రేగిన గడబడికి ఆ అందాల హంస నిద్ర మేలుకుని కలవరపడుతున్నదేమో చూడు అన్నాడు జగభోజి. కింకరుడు పెద్దగా నవ్విన చప్పుడు అయ్యింది. ఆ తరువాత వాడు పెద్దగా గొంతెత్తి, గురో, ఆ కన్నే కల్పకవల్లి అందాల హంస కాదు, భయంకర బెబ్బులి. తన తండ్రి బ్రహ్మపురం రాజు ఆయన గురువు కలిసి వచ్చి తనను కాపాడగలరనే ఇంకా భ్రమిస్తున్నది. అందుకే మిమ్మల్ని చులకన చేసి మాట్లాడుతున్నది. ఆవిడ కాస్త ఈ రాకాసులోయ అంటే బెదిరి పుట్టడం అవసరం. మీరలా ఊరుకోండి అన్నాడు కింకరుడు. ఆ తరువాత అంతా నిశ్శబ్దం. లోయ కింద భాగం నుంచి వచ్చిన ఈ సంభాషణ అంతా విన్న కేశవుడు, జయమల్లు, కోయగోమాంగు ఆశ్చర్యంతో భయంతో కంపించిపోయారు. ఒకటి రెండు క్షణాల పాటు మాట్లాడదామన్నా ఎవరికీ గొంతు పెగిలింది కాదు. ఆఖరికి జయమల్లు కంపిస్తున్న కంఠస్వరంతో మెల్లిగా, విన్నావా కేశవా అని అడిగాడు. విన్నాను. మనకంటే ముందే ఇక్కడికి మాంత్రికుడో ఎవరో చేరినట్లుంది. వాడి స్వాధీనంలో మన బ్రహ్మపురం రాజు కూతురు కల్పకవల్లి ఉన్నది. వాడు మనం వచ్చిన ధనరాశుల కోసమే ఇక్కడ కాపలా వేశాడు అన్నాడు కేశవుడు. జయమల్లు ఏమీ మాట్లాడలేదు. అతడు ఆలోచనలో పడ్డాడు. అదృష్టవశాత్తు వాళ్లకు కొంచెం దిగువగా కొండ అంచు నుంచి బయటకు పొడుచుకు వచ్చిన రాళ్లు కొన్ని కనిపించాయి. తీగ మీద నుంచి నిశ్శబ్దంగా వాటి మీదికి జారి ముగ్గురు చీకట్లో చుట్టూ కలయ చూస్తూ కూర్చున్నారు. మనం బ్రహ్మపురం వదిలి చాలా కాలం అయ్యింది. ఈ లోపల అక్కడ చాలా మార్పులు జరిగినట్లుంది. రాజకుమార్తె కల్పకవల్లి ఈ రాకాసిలోయ ఎలా చేరింది? ఈ జగభోజి ఎవడు? కింకరుడనేవాడు వాడి శిష్యుడిలా ఉన్నాడు. మనం రాకుమారిని రక్షించగలమా జయమల్లు అన్నాడు కేశవుడు. జయమల్లు కేశవుడి మాటలు విని జవాబిచ్చే స్థితిలో లేడు. అతడు జగభోజికి కింకరుడికి జరిగిన సంభాషణ వెనుక ఉన్న రహస్యం ఏమిటో తెలుసుకునేందుకు, పులిరాజు అన్న జగభోజి మాటల అర్థం కనుక్కునేందుకు ఆలోచిస్తున్నాడు. కేశవ, ఈ సంగతేమైనా నీకు గుర్తు ఉన్నదా? మనం బ్రహ్మపురం దగ్గర కొండల్లో ఉన్నప్పుడు బ్రహ్మదండి మాంత్రికుడు కాలభైరవుణ్ణి నీ మీదకి ఆవాహన చేశాడు. అప్పుడు నీవు ఆ మైకంలో కొన్ని రహస్యాలు చెప్పావు. అవేమిటో తరువాత నేను నీకు చెప్పాను అన్నాడు జయమల్లు. కేశవుడు అనుమానంగా జయమల్లు కేసి చూస్తూ తలాడించి, ఆ గొడవేమీ నాకు అంతగా గుర్తులేదు. ఈ రాకాసి లోయలో ధనరాశులున్నవన్న సంగతి ఒక్కటే నాకు బాగా జ్ఞాపకం ఉన్న విషయం అన్నాడు. అప్పటి వరకు వాళ్ళిద్దరి సంభాషణ వింటూ నిశ్చేష్టుడై కూర్చొని ఉన్న కోయగోమాంగు హఠాత్తుగా ప్రాణం వచ్చిన వాడిలా కేశవుడి కేసి తల తిప్పి, నా కళ్లకు లోయ కావలా ఎక్కడో దీపాల వెలుగు కనిపిస్తున్నది, చెవులకు ఏనుగుల ఘీంకరించిన ధ్వని వినపడుతున్నది అన్నాడు. నాకు అలాంటి కాంతులు కానీ ధ్వనులు కానీ వినిపించటం లేదు. నన్నేదో మత్తు ముంచేస్తున్నది. నాకు ఈ రాకాసలోయలోని బంగారము వద్దు, వెండి వద్దు. ప్రాణం విసిగిపోయింది. చావంటే నాకేం భయం లేదు. కానీ చచ్చే ముందు ఒక్కసారైనా మా అయ్యను చూడగలిగితే ఎంత బావుండును అంటూ కేశవుడు కళ్ళు మూసుకుని వెనక్కు చేరగిలపడిపోయాడు. జయమల్లు కేశవుడు భుజం పట్టుకుని లాలిస్తూ, నిరుత్సాహపడకు కేశవ, ఎన్నో భయంకర ప్రమాదాలను ధైర్యంగా ఎదుర్కొని జయించి ఇక్కడికి చేరాం. జగభోజి వాడి శిష్యుడు కింకరుడి సంభాషణ విన్న తరువాత నాకు మన కష్టాలు తీరే సమయం ఆసన్నమయ్యిందని నమ్మకం కలుగుతున్నది. మనం నీ ముసలి తండ్రినే కాదు, బ్రహ్మపుర రాజును, రాజగురువును అందరినీ చూడగలవచ్చు. ఈ లోయలోని నిధులు మాత్రం మనవి. అవి సంపాదించే శక్తి మనకే ఉన్నది. వాటి మీద హక్కు కూడా మనదే. ఇందులో సంశయించటానికి ఏమీ లేదు అన్నాడు. భవిష్యత్తు మనకు అనుకూలంగా ఉన్నదని అంత నమ్మకంగా నీవెలా చెప్పగలవు అని అడిగాడు కేశవుడు. జయమల్లు ఓ క్షణకాలం తల పంకిస్తూ ఊరుకుని తరువాత చిన్న గొంతుతో, కాలభైరవుడు నిన్న ఆవేశించినప్పుడు నీవు బ్రహ్మదండి మాంత్రికుడితో అన్న మాటలివి. వింధ్యారణ్యాల కవతల ఒక గొప్ప కొండలోయ ఉన్నది. అదే రాకాసిలోయ. ఆ లోయలో ఒకచోట ఎత్తైన ఒక రావి చెట్టు, దాని కింద ఒక పాము పుట్ట, ఎండి మోడుగా ఉన్న చెట్టు వెన్నెల రాత్రి ఫలపుష్పాలతో నిండిపోతుంది. పులిరాజును చంపి చర్మం ఒలిచి దాన్ని ఆ తరువాత బ్రహ్మపుర రాజగురువు తన మంత్రశక్తితో నీ నోరు కట్టేశారు అని చెప్పాడు. అంతా బాగానే ఉంది. మనం రాకాసిలోయ చేరామన్న సత్యం ఒక్కటి తప్ప తతిమా మాటల్లో ఉన్న నిజమెంతో ఇంతవరకు సూచనగానైనా బయటపడలేదు అన్నాడు కేశవుడు నిస్పృహగా. కాలభైరవుడు ఆవేశించినప్పుడు నువ్వు చెప్పిన ప్రతి అక్షరం నిజమై తీరుతుంది. ఇంతకుముందు జగభోజీ అన్న మాటల్లో పులిరాజు కూడా మేల్కొన్నాడు అన్న పదం అర్థం ఏమిటి? మనం సూర్యోదయం కాగానే లోయలోకి దిగి ఏదో విధంగా ఆ పులిరాజును చంపబోతున్నాం. తరువాత దాని చర్మం ఒలిచి దాన్ని. జయమల్లు మాట ముగించే లోపలే వాళ్ళు కూర్చుని ఉన్న కొండరాళ్లకు దిగువగా పెద్ద పులి భయంకరంగా రంకెవేసింది. ఆ ధ్వని వింటూనే ముగ్గురు తలలు వంచి కిందకి చూశారు. వాళ్లకు నిప్పురవ్వల్లా కణకణలాడుతూ మెరుస్తున్న రెండు కళ్ళు లోయ అడుగున కనిపించాయి. ఇదే పులిరాజు. ఆ మెరుస్తున్న కళ్ళు మనం చూడగలుగుతున్నామంటే అది మోర ఎత్తి మనకేసే చూస్తున్నదన్నమాట అన్నాడు కోయగోమాంగు. మన నది గుర్తించింది, దాన్ని మనం గుర్తించాం. బాగుంది. ఒకళ్ళనొకళ్ళు చంపుకునేందుకు వెతుక్కోవలసిన శ్రమ తప్పింది. గోమాంగ్, నీ దగ్గర విషం పూసిన అంబులున్నవి కదా అన్నాడు జయమల్లు. ఉన్నవి. ఇప్పుడే పులివేట ప్రారంభిద్దామంటావా మల్లు అని అడిగాడు కోయగోమాంగు. వేటకు ఇది సరైన సమయం కాదు. ఈ చీకట్లో మనం చంపిన పులిరాజును జగభోజీ ఎత్తుకుపోవచ్చు. మనం దాన్ని కొంచెం రహస్యంగా చంపాలి. అది మనను విడిచి పారిపోతుందన్న భయం లేదు. మన వాసన పసికట్టింది కనుక మనం దానికి గుర్తు. దాని మెరిసే కళ్ళు చూశాం కనుక మనకు అది గుర్తు. ఎవరిను ఎవరు చంపి చర్మం ఒలుచుకోగలమో ఉదయం కాగానే చూద్దాం. ఆ తరువాత జగభోజీ అంతు తేల్చాలి అన్నాడు జయమల్లు నిబ్బరంగా.
గోమాంగు జయమల్లులు సంభాషిస్తున్నంతసేపు కేశవుడు నిశ్చలంగా కూర్చుని ఉన్నాడు. వాళ్ళిద్దరి సంభాషణ ఆగిపోగానే అతడు జయమల్లు కేసి ఆశ్చర్యంగా చూస్తూ, మల్లు, నాకేమీ మతిపోవటం లేదు కదా, మేలుకుని ఉండే కలలు కంటున్నానేమోనని భయంగా ఉన్నది. లోయ కావల నుంచి ఏమిటా ధ్వనులు, వింతగా ఉందే అన్నాడు. నీకు ఏనుగుల ఘీంకారం లాంటి ధ్వనులు వినబడుతున్నాయా అని ప్రశ్నించాడు జయమల్లు. ఏనుగులు చేసే ఘీంకారాలే కాదు, ఎక్కడో గంటల చప్పుడు కూడా వినపడుతున్నది. ఏమంటావు గోమాంగ్, నీకు అలాంటి ధ్వనులేమైనా వినబడుతున్నవా అని అడిగాడు కేశవుడు. ఇదంతా ఏదో మాయలా ఉంది. నాకు గంటలు మోగుతున్న ధ్వనే కాదు, గాలి మోసుకొస్తున్నట్లు ఏవో మాటలు కూడా వినబడుతున్నాయి. నన్ను అడిగితే ఇదంతా ఏదో మంత్రప్రభావం వల్ల మనకు కలుగుతున్న భ్రమ అంటాను అన్నాడు గోమాంగు. కోయ గోమాంగు మాటలు జయమల్లులో రకరకాల ఆలోచనల్ని రేకెత్తించాయి. గోమాంగ్ అన్నట్లు ఈ రాకాసిలోయ అంతా మంత్రగ్రస్తమా? జగభోజి బ్రహ్మపురరాజు కూతురు కల్పకవల్లిని ఏ విధంగా ఇక్కడికి తీసుకురాగలిగాడు? ఈ లోయలో నుంచి కాలు బయటికి పెట్టకుండానే వాడా కార్యం సాధించాడా? జయమల్లు అంతు దొరకని ఇలాంటి ప్రశ్నలకు సమాధానాల కోసం సతమతమవుతూ ఉంటే కేశవుడు తన తండ్రి ఈ సమయంలో ఇక్కడ ఉంటే ఎంతో బావుండేదని ఆలోచిస్తున్నాడు. కోయగోమాంగు తమ నాయకుడైన గడేజంగు వస్తే రాజకుమారి జగభోజి చెర నుంచి విముక్తురాలు కాగలదని యోచిస్తున్నాడు. రాకాసి లోయకు ఈవలి వైపున ఆ ముగ్గురు మిత్రులు ఎవరి ఆలోచనల్లో వారుండగా, లోయకు ఆవలనున్న మైదానంలో బ్రహ్మపురం రాజు, రాజగురువు సైన్యం మధ్య తమ కోసం నిర్మించబడిన డేరాల్లో కూర్చుని ముందు కర్తవ్యం గురించి చర్చలు జరుపుతున్నారు. వాళ్లను పట్టుకున్న సమస్య సైన్యంతో రాకాసి లోయలోకి దిగటమా, లేక కొద్దిమంది అంగరక్షకుల్ని వెంట తీసుకుని లోయలోకి ప్రవేశించటమా అన్నది. రాకాసి లోయ ముప్పై మూడవ భాగం ఇంతటితో సమాప్తం. తరువాయి కథ ముప్పై నాలుగవ భాగంలో తెలుసుకుందాం. నమస్కారం.